రేపు మొదటి శ్రావణ సోమవారం. అందులోనూ రేపటి నుండే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలోని మొదటి రోజు శ్రావణ సోమవారం కావడం ఎంతో విశేషం. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. పరమశివుడు సముద్ర మదనంలో వెలువడిన ఆలాహలాన్ని శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఈ మాసంలో వచ్చే సోమవారాలంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈరోజు ముఖ్యంగా శివాలయాల్లోనూ సందర్శించుకోవడం ద్వారా పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శ్రావణ సోమవారాలను నిష్టగా చేసిన వారికి అన్నింటా విజయం, మానసిక స్థైర్యం లభిస్తాయని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని తెలుసు కదా. అందుకు ముందు రోజు శివుని ఆరాధించడం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణమవుతుందని చెప్తున్నారు. సోమవారం రోజు శివుడికి విశేషమైన పూజలు లభిస్తే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. రేపు ఆగస్టు ఐదవ తేదీ శ్రావణ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ ఉమ్మెడు నీళ్లను అభిషేకం చేసిన ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుని ప్రసన్నం చేసుకోవచ్చునని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, శ్రావణ మాసంలో సోమవారం రోజున ఈశ్వరుని ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వలన తమ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. శ్రావణ మాసంలో మహాశివుణ్ణి కాదు, పార్వతీమాతను కూడా పూజిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా సాగాలంటే శ్రావణ మాసంలో సోమవారం దంపతులిద్దరు కూడా కలిసి శివపార్వతులకు పూజ చేయాలి. రేపు మొదటి శ్రావణ సోమవారం శివ పార్వతుల విశేషంగా పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం శివుడికి ప్రీతికరమైనది. ఈ మాసంలో ప్రతి భక్తుడు శివుని వర్ణంలో కనిపిస్తాడు. శ్రావణ మాసంలో శివుని పూజిస్తే చాలా తేలికగా ప్రసన్నుడవుతాడని భక్తుల నమ్మకం. ఆశించిన ఫలితాలను పొందడానికి ప్రజలు ఈ మాసంలో శివుణ్ణి పూజిస్తారు. అందుకని శ్రావణ మాసంలోని సోమవారానికి కూడా ప్రాముఖ్యత ఏర్పడింది. చాలామంది శివభక్తులు శ్రావణ సోమవారం రోజు ఉపవాసం ఉంటారు. ఈరోజు శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. దీంతో కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయితే ఎంతో ప్రత్యేకమైన ఈ మొదటి శ్రావణ సోమవారం రోజు ఇంటి ప్రధాన గుమ్మంపై నీటిని చల్లితే లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి అడుగు పెడుతుంది. అందులోనూ రేపు శ్రావణ మాసంలో మొదటి రోజు, అంటే శ్రావణ మాసం ప్రారంభమయ్యే రోజు. ఈ పర్వదినాన మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే ఈ మాసం అంతా కూడా మీకు డబ్బుకు కొరత లేకుండా లక్ష్మీదేవి చూసుకుంటుంది.
మీ ఇంటిలో అనేక శుభాలు జరుగుతాయి. మరి రేపు మొదటి శ్రావణ సోమవారం మరియు శ్రావణ మాసంలో మొదటి రోజు గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో సోమవారాలు శివుని విశేషంగా పూజించాలని పండితులు చెప్తున్నారు. రేపు మొదటి శ్రావణ సోమవారం శివుణ్ణి చక్కగా పూజించి మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే శివ అనుగ్రహం కలుగుతుంది. దానితో లక్ష్మీదేవి మీ ఇంటిలో స్త్రీల వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి ప్రధాన గుమ్మం లేదా గడపను లక్ష్మీదేవి స్వరూపం అని, ద్వారలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసినదే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారు నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణాలు కట్టి గౌ దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెప్తున్నారు. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగుపెడుతుంది. మన ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి ఇష్టం వచ్చినట్టుగా ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తున్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు, కుంకుమలు, రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని అంటున్నారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లలో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుందంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు అటు ఇటు పెడితే లక్ష్మి ఇంట్లో తాండవిస్తుందని, ఒకవేళ కలువ పూలు దొరకకపోతే నిత్యం ఏదైనా పూలతో గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని చెప్తున్నారు. రేపు మొదటి శ్రావణ సోమవారం కాబట్టి, శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి ఇంటిని శుభ్రం చేసి, గడపను శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. శ్రావణ సోమవారం శివుణ్ణి ప్రత్యేకమైన భక్తి శ్రద్ధలతో ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో పూజించాలి. శివుడికి ఇష్టమైన వాటిని ఉపయోగించి శివుడికి పూజ చేయాలి.
ఈ శ్రావణ సోమవారం శివుడికి గోధుమలను లేదా గోధుమలతో తయారు చేసిన పదార్థాలని నైవేద్యంగా పెడితే కుటుంబ సమస్యలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యుల మధ్య మాధుర్యం పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. శివుడిని చక్కగా పూజించిన తర్వాత ఒక గ్లాస్ తీసుకోండి. స్టీల్, రాగి గ్లాసులు ఏదైనా సరే పర్వాలేదు. ఒకటి మంచి గ్లాస్ తీసుకొని అందులో మంచి నీటిని పోయాలి. ఆ నీటిలో రెండు చుక్కల పాలు, రెండు చుక్కల అత్తరును వేయాలి. ఇప్పుడు ఐదు లవంగాలను తీసుకొని పొడి చేసి ఆ నీటిలో వేయండి. పాలు మరియు అత్తరు వేయడం వల్ల నీళ్లు పవిత్రంగా మరియు సువాసనంగా మారుతాయి. ఆ నీటికి శక్తి వస్తుంది. లవంగాల పొడిని నీళ్ళల్లో వేస్తే ధన ఆకర్షణ పెరుగుతుంది. ఈ మూడింటిని నీటిలో వేసి తమలపాకుతో కలపాలి. ఇప్పుడు ఆ గ్లాసును పట్టుకొని మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు, పిల్లలకు ఎదుగు ఎదురయ్యే సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యను చెప్పుకోండి. ఇప్పుడు మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర వెళ్ళి ఆ నీటిని తమలపాకుతో గుమ్మంపై చల్లండి. ఇంటిలో నిలబడి గుమ్మంపై చల్లాలి. ఆ తర్వాత అన్ని గదుల్లోకి గుమ్మాలపై, కిటికీలపై, వస్తువులపై చల్లండి. అలా అన్ని గదుల్లో చల్లిన తర్వాత ఇంకా నీళ్లు మిగిలితే వాటిని ఇంటిపై చల్లండి. అంటే డాబా పైకి వెళ్ళి ఆ నీటిని ఇంటిపై చల్లాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇల్లు గుడిలా పవిత్రంగా మారిపోతుంది. మీ ఇల్లు పవిత్రంగా మారడం వల్ల లక్ష్మీదేవి డబ్బు మూటతో ఇంట్లో అడుగు పెడుతుంది. రేపు మొదటి శ్రావణ సోమవారం ఇలా ఇంటిలో ఈ నీటిని చల్లడం వల్ల మీ ఇంటిలో జరిగిన గొడవలు తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. లవంగాల పొడి వేసిన నీటిని ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లో ఉండే కీటకాలు కూడా చల్లి చెల్లిపోతాయి. ఇంట్లోకి ఏ కీటకాలు రాలేవు. ఇల్లు చాలా శుభ్రంగా ఉంటుంది. పాలు మరియు అత్తరు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లవంగాలు మీ ఇంటిలోని దరిద్రాన్ని తొలగివేస్తాయి. ఎంతో శక్తివంతమైన ఈ లవంగాల పొడిని, పాలను, అత్తరును నీటితో కలిపి గుమ్మంపై చల్లడం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు శ్రావణ సోమవారం ఈ నీటిని గుమ్మంపై చల్లి శుభ ఫలితాలను పొందండి. అలాగే రేపు మొదటి శ్రావణ సోమవారం మరియు శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి శివానుగ్రహం పొందడానికి ఉపవాసం ఉండండి. అలాగే శ్రావణ సోమవారం వ్రతాన్ని ఆచరించండి. శ్రావణ సోమవార వ్రతాన్ని ఆచరించడం వలన సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇంతకీ శ్రావణ సోమవార వ్రత కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. సమాజంలో ఎంతో పేరున్న ఆయనకి బిడ్డలు లేరనే బాధ తులిసివేసింది. తర్వాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారు అని నిత్యం ఆందోళన చెందేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ రోజు సాయంత్రం శివాలయం నెయ్యి దీపం వెలిగించేవాడు.
ఇలా చాలా ఏళ్ళు గడిచాయి. ఒకరోజు పార్వతీదేవి ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తుడు అని శివుడితో చెప్పింది. అతడికి కొడుకు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నించింది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్పాడు. తల్లి పార్వతీదేవి ఆ సమాధానం విని దానికి ఒప్పుకోలేదు. శివుడిని ఏదోలాగా ఆ వ్యాపారికి పిల్లలు పుట్టేలాగా చూడమని చెప్పింది. ఇక ఆ రోజు రాత్రి శివుడు వ్యాపారికి కలలో కనిపించి అతడికి కొడుకును ప్రసాదిస్తున్నాను అని చెప్పి, అయితే ఆ కుమారుడు పదహారు ఏళ్ళే బ్రతుకుతాడు అని చెప్పి వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్నా మరో పక్క తక్కువ కాలం జీవిస్తాడనే విచారం అయితే వ్యక్తం చేశారు. కానీ ఆ వ్యాపారి మాత్రం సోమవార వ్రతం కొనసాగించాడు. శివ పూజను యథావిధిగా చేసేవాడు. శివుడి దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతడికి అమర్ అని పేరు పెట్టారు. పన్నెండు సంవత్సరాల వయసులో అతడు తన మామ దీప్ చంద్తో కలిసి కాశీకి చదువుకోవడానికి వెళ్ళాడు. దారిలో ఎక్కడైతే రాత్రి విశ్రాంతి తీసుకున్నాడో అక్కడ యాగాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజకుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్ళాడు. తన కుమారుడికి ఒక కన్ను చెవులు ఉండడంతో వరుడు తండ్రి ఆందోళనకు గురయ్యాడు. వివాహం జరగదేమోనని భయం అతన్ని వెంటాడింది. పెళ్లి కొడుకు తండ్రి అమర్ను చూసి పెళ్లి కొడుకుగా నటిస్తే బోలెడు డబ్బు ఇస్తానని చెప్పాడు. దురాశతో మామ దీప్ చంద్ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చేయబోతున్నాను అని రాశాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తెలుసుకోండి అని చెప్పాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరించింది. మరోవైపు అమర్ కాశీలో విద్యను అభ్యసించటం ప్రారంభించాడు. పదహారేళ్లు పూర్తయిన సందర్భంగా అమర్ యాగం చేశాడు. అన్నదానము, దానాలు, దక్షిణలతో బ్రాహ్మణులు సంతృప్తి చెందారు. ఆ తర్వాత రాత్రి సమయానికి శివుడి కోరిక మేరకు అమర్ ప్రాణం విడిచాడు. అమర్ మరణ వార్త తెలిసి అతని మామ కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. చుట్టుప్రక్కల జనం గుమికూడాడు. శివుడు పార్వతి అక్కడి నుండి వెళ్తున్నారు. దీప్ చంద్ ఏడుపు శబ్దం విన్న పార్వతీ తల్లి తన భార్యను తన బాధను తొలగించమని శివుణ్ణి కోరింది. శివుడు పార్వతితో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుష్కుడు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి మీరు తిరిగి అతన్ని బతికించండి అని శివుడికి చెప్పింది. తల్లి అభ్యర్థన మేరకు శివుడు అమర్ను పునర్జీవితుడిని చేశాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత అమర్ మామతో కలిసి వరాణి నగరానికి చేరుకొని అక్కడ యాగం నిర్వహించాడు.
రాజు అమర్ను గుర్తించాడు. అతడిని ఇంటికి తీసుకొని వెళ్ళి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. అమర్ సజీవంగా ఉండడం చూసి వ్యాపారి కుటుంబానికి అవధులు లేకుండా పోయింది. అదే రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ముగ్ధుడై అమర్కు దీర్ఘాయును ప్రసాదించినట్టుగా తెలిపాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు సోమవారం అలాగే శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి మనకు ఆ అమ్మవారి అనుగ్రహం, శివుని అనుగ్రహం ఉండాలంటే ఈ పరిహారాన్ని చేసుకోండి.